Hi friends, welcome to Mammusfood. ఈరోజు నేను కొత్త recipe తో మీ ముందుకు వస్తున్నానండి. ఈ recipe వచ్చేసి పన్నీర్ పకోడీ. పన్నీర్ కంటే ఎంతమందికి ఇష్టం ఉండదు, చాలామంది ఇష్టపడతారు కదా. మరి ఈ పన్నీర్ని పకోడీలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పన్నీర్ పకోడీని చేసే ముందు పన్నీర్ని ఎలా తయారు చేయాలో మన వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. నేను మందంగా ఉన్న గిన్నెలోకి రెండు లీటర్ల పాలను తీసుకున్నానండి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లోనే ఉంచి అడుగు అంటకుండా దగ్గరుండి మనం దాన్ని కలుపుతూ ఉండాలి. ఇది రెండు పొంగులు వచ్చేంత వరకు మనం మరిగించుకోవాలండి. ఇది మరిగాక ఇందులో నేను ఒక నిమ్మకాయ తీసుకున్నానండి. దీనిలోకి నిమ్మరసాన్ని మనం వేసేసుకోవాలి. దీని మొత్తానికి మనకు నిమ్మరసం అనేది పడితే మెల్లిమెల్లిగా ఇది విరగడం అనేది మనకు స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మనం దీన్ని మెల్లిగా కలపాలి. చూడండి, పాలు నీళ్ళు అనేది సపరేట్ అయ్యాయి కదా. పూర్తిగా ఇది విరిగినాక మనకి ఇలా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీనిని చల్లారనివ్వాలి. ఇది చల్లారాక వడబోయడానికి ఒక జాలి గిన్నె తీసుకొని ఒక పల్చని కాటన్ క్లాత్ని దానిపైన వేసేసుకొని చల్లారిన విరిగిన పాలను దీంట్లోకి వేసేసుకోవాలి. దీంట్లో ఉన్న కొంచెం వాటర్ని మనం వడబోసుకోవాలి. ఈ నీరంతా మనకు పోయే విధంగా మనం ఒత్తుకోవాలి. మనకు ఒత్తుకునేటప్పుడే ఏ షేప్లో మనం ఉంచుకుంటే అదే షేప్లో మనకు పన్నీర్ అనేది వస్తుంది. ఈ విధంగా మనం ఒత్తేసుకొని రౌండ్ షేప్లో నేను పెట్టేసుకొని ఒత్తుకున్నాను. ఇప్పుడు దీనిపైన ఒక బరువాటి వస్తువును పెట్టుకోవాలండి. నేను ఒక గిన్నెలోకి వాటర్ పోసేసుకొని పెట్టాను. దీన్ని రెండు మూడు గంటలు వదిలేసేయండి. అలా రెండు మూడు గంటల తర్వాత చూస్తే మనకి పన్నీర్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, మనకి పన్నీర్ అనేది చాలా సాఫ్ట్గా రౌండ్గా వచ్చింది కదా. ఈ విధంగా మనం చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మెల్లిగా కట్ చేసుకోవాలండి.
మనకి ఎంతో సాఫ్ట్గా ఉండే పన్నీర్ అనేది మనకి రెడీ అయిపోయి మనకి ఈ విధంగా వస్తుంది. చూడండి, ఎంతో సాఫ్ట్గా ఉంది. పన్నీర్ మనం ఇంట్లోనే చాలా చక్కగా చేసుకోవచ్చు. చాలా సింపుల్ అండి. చిన్న టిప్స్ తోటే పన్నీర్ని ఇలా రెడీ చేసుకుంటే సరిపోతుంది. నేను పకోడీ కోసము ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. అదే విధంగా అన్నీ ఇలానే కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకొని దీనిపైన one spoon Kashmir chilli powder, టేస్ట్కి సరిపడా సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ చాట్ మసాలా వేసేసుకొని ఇప్పుడు దీన్ని మొత్తాన్ని మనం మెల్లిగా కలుపుతూ ఉండాలండి. ఎక్కడ ఇది విరిగిపోకుండా ఉండకుండా మీరు చూసుకోవాలి. ఇది మెల్లిగా కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మనం దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. పకోడీ రెడీ చేసుకోవడానికి కోసం ఒక బౌల్లోకి రెండు కప్పుల శనగపిండి, టేస్ట్కి సరిపడా salt, one spoon chilli powder, half spoon పసుపు, హాఫ్ స్పూన్ గరం మసాలా, కొంచెం ఓమ తీసుకొని చేతులతో కొంచెం క్రష్ చేసి మనం వేసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లోకి వేడి ఆయిల్ అని మనం వేసేసుకోవాలండి. పన్నీర్ అనేది పొంగుతూ వస్తుంది. దీంట్లో కొంచెం కొంచెం వాటర్ వేసేసుకొని మనం కలిపేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది మనకి ఈ విధంగా వస్తే సరిపోతుంది. మనకి వేలు పెట్టి చూస్తే కొంచెం జారుడుగా ఉండాలండి. ఈ విధంగా మనకుంటే సరిపోతుంది. మసాలా పట్టిన పన్నీర్ ముక్కలని కలుపుకున్న పిండిలో వేసేసుకోవాలి. వీటికి మొత్తం కలిసేటట్టుగా కదుపుకోవాలండి. ఇప్పుడు క్రిస్పీగా ఉండడానికి కోసం నేను కార్న్ఫ్లెక్స్ని తీసుకున్నాను. దీన్ని చిన్న చిన్నగా క్రష్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం క్రష్ చేసి పెట్టుకున్న కార్న్ఫ్లెక్స్ మీద పన్నీర్ ముక్కల్ని పెట్టి అంటుకునే విధంగా దానిపైన చల్లాలి. అన్నిటినీ ఈ విధంగా రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఫ్రై పాన్ పెట్టుకొని ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకోవాలి. ఇది వేడయ్యాక మీడియం ఫ్లేమ్లోనే ఉంచి మనం రెడీ చేసుకున్న పన్నీర్ ముక్కలని మెల్లిగా వేసేసుకోవాలి దీంట్లోకి. ఇది వెంటనే కలపకుండా ఒక టూ మినిట్స్ తర్వాత మెల్లిగా కలపాలి.
మనకు క్రంచీగా ఉండే ఈ పన్నీరు ఆయిల్లో మంచిగా వేగినట్లయితే టేస్ట్ సూపర్ వస్తుందండి. ఇది మెల్లిగా కలుపుతూ బ్రౌన్ కలర్ వచ్చే విధంగా ఆయిల్లో వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. క్రంచీగా ఉండే పన్నీర్ పకోడీ మనకి రెడీ అయిపోయింది. ఈ పకోడీని టమాటో సాస్లో కానీ, కెచప్లో కానీ, మయోనీస్లో కానీ పెట్టుకొని తింటే చాలా సూపర్ ఉంటుందండి. ఈ పకోడీ చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇంట్లో వాళ్ళకి కూడా చాలా బాగా నచ్చుతుంది. పిల్లలకి ఈవినింగ్ టైంలో ఇలా పెట్టేసేయండి, చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళకు టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. క్రంచీగా ఉండే ఈ పన్నీర్ పకోడీని మీరు కూడా ట్రై చేయండి. మరి ఎలా ఉందో కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you, thank you for watching.